అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా విశేషమైనదండి. ఒక భక్తురాలి కోసం బ్రహ్మ రాసిన రాతను తిరిగి మళ్ళీ విష్ణుమూర్తి విష్ణుమాయ వల్ల తిరిగి రాసిన వృత్తాంతం అండి. ఎంతో విశిష్టమైన కథ, మీరు శ్రద్ధగా వినండి. ఒక అందమైన పల్లెటూరు. పల్లెటూరులో వ్యవసాయము, పచ్చని పొలాల నడుమలో శివాలయం ఉంది. అయితే ఆ ఊరి ప్రజలందరూ ఆ శివునికి పూజ చేస్తూ వారి వారి కోరికలను చెప్తూ కోరికలను తీర్చుకుంటూ ఉండేవారు. శివాలయంలోని పూజ చేసే బ్రాహ్మణుడికి ఇంకా పిల్లలు కలగలేదు. అలాగే ఆ ఊరిలోని ఒక చేపలు పట్టేవానికి కూడా ఇంకా పిల్లలు కలగలేదు. అయితే ఒకసారి చేపలు పట్టేవాడు వచ్చి, దేవా శివ, రోజు నిన్ను నేను అడుగుతూ ఉన్నాను, నాకు పిల్లలని సంతానాన్ని కలిగించు తండ్రి అని రోజు నిన్ను వేడుకుంటూ ఉన్నాను. ప్రజలందరూ నన్ను సూటిపోటి మాటలు అంటూ ఉన్నారు. అయినా నీకు కనికరం కలగడం లేదా స్వామి? నువ్వు నా పైన దయ చూపించడం లేదు. అందుకనే నేను ఇంకా ఓపిక నశించిపోయింది, నేను ఇంకా బతకలేను. నేను రేపు పొద్దున వచ్చి నీ శివాలయం ముందరే నేను నా ప్రాణాన్ని త్యాగం చేసుకుంటాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కైలాసంలో శివపార్వతులిద్దరూ ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు. అయితే పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, ఎందుకు నాదా ఆ భక్తుడిపై నీకింత కాఠిన్యం, అడుగుతున్నాడు కదా, పిల్లలను ఇవ్వచ్చు కదా అని అంటాడు. అయితే శివుడు ఒక నవ్వు నవ్వి, సరే పార్వతి, నీ కోరిక మేరకి నేను ఆ చేపలు పట్టేవానికి సంతానాన్ని కలిగిస్తాను అని చెప్తాడు. దానికి పార్వతీదేవి ఎంతో సంతోషిస్తుంది. అయితే తెల్లవారుజామున ఆ చేపలు పట్టేవాడు వచ్చి తన ప్రాణత్యాగం చెయ్యబోతూ ఉంటే ఒక ఆకాశవాణి వినిపిస్తుంది. ఉండు నాయన, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, నీకు ఏడుగురు కొడుకులు జన్మిస్తారు. నువ్వు సంతోషంగా వెళ్ళి నీ భార్యకి చెప్పి నీ పిల్లలతో ఆనందంగా ఉండు అని చెప్పి ఆకాశవాణి మాయమైపోతుంది. తర్వాత ఆ చేపలు పట్టేవాడు వెళ్ళి తన భార్యతో జరిగిన వృత్తాంతమంతా చెప్తాడు. అయితే కొద్ది కాలానికి ఆ చేపలు పట్టేవాడికి ఏడుగురు మగపిల్లలు జన్మిస్తారు. ఇక్కడ శివాలయంలో పూజ చేసే పూజారికి కూడా ఒకరోజు విసుగు పుట్టి, హే శివ, నేను రోజు నీకు అభిషేకము, ధూపము, దీపము, నైవేద్యము, ఆరగింపు చేస్తున్నాను కదా, నా మీద నీకు కనికరం రావడం లేదా స్వామి అని ఎంతో దీనంగా అడుగుతాడు. అది చూసిన పార్వతీదేవి శివుని వంక చూస్తూనే శివుడు, అర్థమైంది దేవి, ఇతనికి కూడా నేను సంతానాన్ని ప్రాప్తిస్తాను అని చెప్తాడు. ఒకరోజు శివాలయంలో పూజ చేస్తున్న పూజారికి కూడా ఆకాశవాణి వినిపించి, హే భక్త, నీ కోరిక నెరవేరుతుంది, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, నీకు పుత్రుడు జన్మిస్తాడు. కానీ ఆ పుత్రుడు ముప్పై రెండేండ్ల వయసులో మరణిస్తాడు, నీకు సమ్మతమేనా అని అడుగుతాడు. అప్పుడు ఆ పూజారి, సరే, అసలే పిల్లలు లేని దానికన్నా ఇప్పుడైతే పిల్లల వాత్సల్యము నా భార్యకి నాకు దక్కుతుంది కదా అని చెప్పి నీ వరమే ప్రసాదంగా భావిస్తాను తండ్రి అని రెండు చేతులు నమస్కరిస్తాడు. ఇంకా ఆ ఆకాశవాణి మాయమైపోతుంది. ఆ పూజారి కూడా తన ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగిన వృత్తాంతమంతా చెప్తాడు. అయితే తన భార్య కొంచెం బాధపడ్డా కానీ తన భర్త లాగానే ఇప్పుడైతే పుత్రవాత్సల్యం అయితే మనకి దక్కుతుంది కదా అని సంతోషపడతారు. వాళ్ళు సంతోషపడ్డట్టుగానే వాళ్ళకి మగపిల్లవాడు జన్మిస్తాడు. ఇదంతా చూస్తున్న పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, హే నాథ, మీకెందుకు ఇంత పక్షపాతము? చేపలు పట్టేవాడికేమో ఏడుగురు పుత్రులని ఇచ్చారు. మరి రోజు మీ పూజ చేసే పూజారికి మాత్రం ఒకడే పుత్రుడు, అందులో అల్పాయుష్వంతుడైన పుత్రుణ్ణి ప్రసాదించారు ఎందుకు అని అడగగా శివుడు పార్వతీదేవితో, చేపలు పట్టేవాడికి ఏడుగురు పుత్రులున్నా కానీ వాళ్ళు వాడిలాగానే చేపలు పట్టేవాళ్ళు ఇంకా ఏదో బుద్ధిమంతులుగా అయితే ఉండరు, వాడికి అదే యోగం ఉంది. కానీ ఈ బ్రాహ్మణుడికి మాత్రము ఒక్క కొడుకే పుట్టినా కానీ ఆ పిల్లవాడు ఎంతో వేద విద్య నేర్చుకొని వేదాభ్యాసం చేసి పండితోత్తముడవుతాడు అని శివుడు పార్వతితో చెప్తాడు. కొద్ది కాలానికి ఆ పురోహితుడికి పుత్ర సంతానం కలుగుతుంది. మగపిల్లవాడు పుడతాడు. ఆ పిల్లవాడు రోజురోజుకి పెరుగుతూ ఉంటే ఎంతో తేజస్సుతో బుద్ధిమంతుడుగా కనిపిస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడికి ఐదేండ్లు రాగానే ఆ పిల్లవాడిని విద్యాభ్యాసం కోసం వేద పాఠశాలలో చేర్పిస్తారు. అక్కడ వేద పాఠశాలలోని శిశువులందరికన్నా ఈ పిల్లవాడు ఎంతో స్పష్టంగా వేదం ఉచ్చారణ చేయడం వల్ల వేద పాఠశాలలోని గురువులందరికీ ఉత్తమ శిష్యుడిగా ఉంటాడు. ఇలాగే పిల్లవాడు పెరిగి పెద్దవాడవుతూ ఉంటాడు. పిల్లవాడికి ఇరవై ఏండ్లు దాటుతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకి బాధ మొదలవుతూ ఉంటుంది. కానీ పిల్లవాడి ముందు వ్యక్తం చెయ్యరు. అయితే ఆ పిల్లవాడు మంచిగా వ్యవసాయం చేస్తూ తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటూ జీవనం గడుపుతూ ఉంటారు. అయితే ఇదే సమయంలో ఆ ఊళ్ళోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక అమ్మాయిని కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంతే సంస్కారంతో పెంచుతారు. ఆ అమ్మాయి రోజు నిత్య దీపారాధన పొద్దున సాయంత్రం చేస్తూ ఇల్లు చక్కబెట్టుకుంటూ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటూ ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్య దీపారాధన చేస్తూ ధార్మికంగా ఉండేది. ఆమె రోజు ఇంటి ముందు సాయంకాలం సంధ్యా సమయంలో తులసి చెట్టు ముందు ముగ్గులు పెట్టి ధూపదీప నైవేద్యాలు చూపిస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఆకాశం నుండి తులసీమాత భూమిపైకి వచ్చి ఆ ఊర్లో తిరుగుతూ ఉన్న సమయంలో సంధ్యా సమయంలో ఎవరి ఇంటి ముందర కూడా తులసి చెట్టు ముందర దీపం ఉండకపోవడం, చీకటిగా ఉండడం చూస్తుంది. అయితే ఈ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందు మాత్రము ధూపము దీపము చక్కగా ముగ్గులు పెట్టి ఉండడం చూసి ఎంతో ప్రసన్నమై తులసీమాత ఆ అమ్మాయిని ఆకాశవాణి రూపకంగా పిలిచి, అమ్మ, నువ్వు చేసే నిత్య దీపారాధన వల్ల నేను ఎంతో సంతోషించాను. నీకు నిత్య సుమంగళి వరాన్ని ప్రసాదిస్తున్నాను. దీర్ఘ సుమంగళిగా ఉండి నువ్వు మీ ఆయన చివరికి వైకుంఠం చేరుకుంటారు అని చెప్పి ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది విన్న ఆ అమ్మాయికి ఎంతో సంతోషం అవుతుంది.
ఇక్కడ ఈ బ్రాహ్మణ బాలకుడికి కూడా పెళ్లి వయసు వచ్చింది. ఇంకా పెళ్లి చేయాలని వాళ్ళ తల్లిదండ్రులు నిశ్చయించుకుంటారు. ఆ అబ్బాయికి తగిన పెళ్లి కూతురు ఎవరా అని చూస్తూ ఉన్న సమయంలో ఈ అమ్మాయి గురించి తెలుసుకొని ఆ పిల్లవాడికి ఈ అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తారు. అయితే కొద్ది కాలం గడుస్తుంది. ఇంకా ఆ అబ్బాయికి ముప్పై రెండేళ్ల వయసు రాబోతుంది. తల్లిదండ్రులు కలత చెందుతూ ఉంటారు. తల్లిదండ్రుల మొహాలలో మొత్తము మాయ కమ్ముకున్నట్టయి ఎంతో దీనంగా బాధతో ఉంటారు ఆ తల్లిదండ్రులు. అది చూసిన ఆ అబ్బాయి, ఎందుకు అమ్మా నాన్న మీరు ఈ విధంగా బాధపడుతున్నారు, నాకు నిజం చెప్పండి, నేను కొన్ని రోజులుగా చూస్తున్నాను మీరు, కానీ మీలో మార్పు రావడం లేదు, మీరు ఏదో బాధపడుతున్నారు, నాకు చెప్పండి అని అడగగా ఆ తల్లిదండ్రులు కొడుకుకి కోడలికి కూర్చోబెట్టి జరిగిన వృత్తాంతమంతా చెప్తారు. అది విని అందరూ ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ ఆ కొడుకు మాత్రము, ఎందుకు బాధపడడము, పుట్టినవాడు ఎప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే కదా, దీనికి బాధపడడం ఎందుకు, మీరు బాధపడద్దు అని అంటాడు. ఇదంతా వింటున్న కోడలు మాత్రము జవాబిస్తుంది, ఇదంతా అబద్ధము, విధి రాసి ఉండొచ్చు రాతని, కానీ నేను తులసీదేవికి పూజ చేయడం వల్ల తులసీమాత ఆకాశవాణి రూపకంగా నాకు వరాన్నిచ్చింది, దీర్ఘ సుమంగళి భవ అని నాకు వరాన్నిచ్చింది, అమ్మవారిచ్చిన వరం వృధా ఎలా అవుతుంది, అస్సలు కాదు, నా మాంగళ్యం నాకు ఎప్పటికీ గట్టిగా ఉంటుంది అని అత్తమామకి ధైర్యం చెప్పి తన భర్తతో అంటుంది. అత్తమామలకు కూడా చెప్తుంది, నేను చెప్పే ఉపాయాన్ని మనం చేద్దాము, తప్పక మనకి మంచి జరుగుతుంది. మీరు ఇప్పుడే స్నానం చేసి మంచిగా పట్టు వస్త్రాలు ధరించి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తూ ఉండండి, అసలు ఆపకండి, శివాలయం నుంచి మీరు అసలు బయటకి రావద్దు అని చెప్తుంది. అది విన్న భర్త, సరే ఎలాగైతే ఏముంది, ఒకవేళ ప్రాణం పోయినా కానీ శివ సన్నిధిలోనే పోతుంది కదా అని సమ్మతమేనని తల్లిదండ్రులకి నమస్కరించుకొని భార్యకు ఎదురు రమ్మని చెప్పి శివాలయానికి వెళ్ళి తన భార్య చెప్పినట్టుగానే అభిషేకం చేస్తూ ఉంటాడు. అయితే తనకి ముప్పై రెండు ఏళ్ళు వచ్చేసాయి. యమధర్మరాజు యమభటులను పంపిస్తాడు. శివాలయం ముందుకు వెళ్ళగానే యమభటులు లోపలికి వెళ్ళలేరు, ఆత్మను బయటకి తీసుకురాలేరు. తిరిగి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా జరిగింది అని చెప్తారు. అది విన్న యమధర్మరాజు సాక్షాత్తు తనే వెళ్తాడు. తనే వెళ్ళినా కానీ ఆ ప్రాణాలని మాత్రం యమధర్మరాజు తీసుకురాలేడు. అయితే తనకే ఎంతో సిగ్గుగా అనిపించి ఇంద్రుని దగ్గరికి వెళ్ళి, హే దేవేంద్ర, నేను నా కర్తవ్యాన్ని నెరవేర్చలేకపోయాను, నువ్వు ఇచ్చిన నాకు ఈ పదవిని నేను పరిపూర్ణంగా చేయలేకపోతున్నాను, కనుక నీ పదవిని నువ్వే తీసుకో అని చెప్తాడు. అది విన్న ఇంద్రుడు, అది ఎట్లా సాధ్యమవుతుంది, ఉండండి మనం బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్దాము అని వాళ్ళిద్దరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తే నేనేమి చేయలేనని బ్రహ్మదేవుడు చెప్తాడు. చేసేదేమీ లేక మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు యమధర్మరాజు ఇంద్రుడు. విష్ణుమూర్తికి జరిగిన వృత్తాంతమంతా చెప్తారు. అయితే విష్ణుమూర్తి దివ్యదృష్టితో చూసి, ఆ అమ్మాయికి తులసీదేవి యొక్క ఆశీర్వాదం నిండుగా ఉంది. సాక్షాత్తు తులసీమాతనే ఆమెకు దీర్ఘ సుమంగళి భవ అనే వరాన్ని ఇచ్చింది కాబట్టి ఆమె సుమంగళి తత్వాన్ని ఎవరూ తీసుకువెళ్ళలేరు అనేది దివ్య దృష్టిలో విష్ణుమూర్తికి అర్థమైపోయింది. కానీ ఏమీ చెయ్యలేడు, బ్రహ్మరాతని ఎవరు రాయలేరు కదా. అది తెలిసిన విష్ణుమూర్తి నేనేదో మాయ చేయాలి అనుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి చిత్రగుప్తునితో, చిత్రగుప్త ఏది ఒకసారి ఆ పుస్తకం ఇవ్వు అంటాడు. అదే చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని విష్ణుమూర్తికి ఇస్తాడు. అది చూసిన విష్ణుమూర్తి నిజంగానే ఆ అబ్బాయికి ముప్పై రెండేళ్ల వయసే ఉంది, కానీ ఆ అమ్మాయికి వరం కూడా ఉంది, పైగా శివభక్తులు. అందుకనే విష్ణుమాయతో ముప్పై రెండేళ్లని నూట ముప్పై రెండేళ్లుగా చేసేస్తాడు. విష్ణుమూర్తి చిత్రగుప్తునితో అంటాడు, అరే రే చిత్రగుప్త, నీకు వయసు మీరిపోతుంది, వయసు అయిపోతుంది, నీ కళ్ళు కొంచెం క్షీణించాయి, ఆ పిల్లవాడికి ముప్పై రెండు కాదు నూట ముప్పై రెండేళ్లున్నాయి చూడు అని అంటారు. అది చూసిన చిత్రగుప్తుడు, యమధర్మరాజు అరే రే మేము ఎలా తప్పు చేశామే అనుకొని ఇంకా వెళ్ళిపోతారు. ముప్పై రెండేళ్ల వయసు నిండిపోయి ఒకరోజు గడిచిపోతుంది ఆ పిల్లవాడికి. అయితే ఇంకా గండం గట్టెక్కింది అని అమ్మ నాన్న తన భార్య శివాలయానికి వెళ్ళి ఎంతో ప్రేమగా ఆ అబ్బాయిని నిమురుతూ శివునికి నమస్కరించుకొని, మమ్మల్ని క్షమించు తండ్రి, మా పాపాలన్నీ పోగొట్టి మాకు మంచి రోజులను ప్రసాదించావు అని చెప్పి మంచిగా దండం పెట్టుకొని శివాలయం నుంచి బయటకు వచ్చి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ కుటుంబము ఎంతో సంతోషంగా ఆరోగ్యంగా పిల్లల పాపలతో మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే నిష్కల్మషంగా రోజు నిత్య దీపారాధన చేస్తూ మంచి మనసుతో ఉంటారో వాళ్ళకి బ్రహ్మ రాసిన రాత నుండి కూడా భగవంతుడు తప్పిస్తాడు, ఎన్నో గండాలను పోగొట్టి మంచి మార్గము మంచి రోజులు చూయిస్తాడు అనేది ఈ కథ ద్వారా నేర్చుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.